ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లను పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నారు. అందులో ఒకటి money plant. Money plant ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, అందులో ముఖ్యంగా పక్క వారి ఇంట్లో నుండి దొంగలించి తీసుకొచ్చి పెట్టుకుంటే మంచిదని నమ్ముతున్నారు. అందులో ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ చాలా వరకు ప్రజలు ఇది నమ్ముతారు. అయితే money plant ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిదని పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్ హనుమాన్ ఆలయ పూజారి రుద్రభట్ల శ్రీకాంత్ శర్మ అన్నారు. చాలా వరకు ప్రజలు ఈ చెట్టు పెట్టుకుంటే అందనంత డబ్బు, పట్టనంత ఐశ్వర్యం వస్తుందని అనుకుంటారు. కానీ ఈ చెట్టు పెంచుకోవడం వలన సైంటిఫికల్గా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయని వారు తెలిపారు. money plant ఇంట్లో ఇంటి పరిసరాల్లో పెంచుకోవడం ఉండే గుణాలు కలుషిత గాలిని తొలగిస్తాయని వారు తెలిపారు. అంతేకాకుండా గాలి నుండి వచ్చే రుగ్మతలు తొలగించడంలో ప్యూరిఫైయర్ లాగా పనిచేస్తుందని వారు తెలిపారు.
ముఖ్యంగా money plant గురించి అడుగుతున్నారు. అన్ని చెట్లు కూడా ఔషధ గుణాలు ఉన్న చెట్లే ఉంటాయి. దానిలో కొన్ని మాత్రం ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని చెట్లు మనం ఇంట్లో పెట్టుకోలేం. కొన్ని మనీ ప్లాంట్లు అట్లాంటి చెట్లు పెట్టుకోవడం వల్ల ఆక్సిజన్ బాగా ఉంటుంది. మరి మనీ అనగా కూడా శాస్త్రోక్తంగా చూస్తే ఒక డబ్బనే కాదండి, ఆరోగ్యం, వర్చస్సు, శ్రేయస్సు, ఆరోగ్యం, ధనం, ధాన్యం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అట్లాంటి చెట్లు మన ఇంట్లో పెట్టడం వల్ల కూడా అక్కడ పాజిటివ్ ఎనర్జీ తయారైపోతుంది ఆటోమేటిక్గా. దాని గురించి అని చెప్పేసి కూడా ఆ money plant అట్లాంటి మొక్కలు ఇంట్లో పెట్టుకుంటాం. మనీ ప్లాంట్కు అనేక చిన్న చిన్న మొక్కలు కూడా ఉంటాయి. అవి ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం కానీ పాజిటివ్ ఎనర్జీ కానీ మన ఇంటి లోపల వస్తుంది. దుష్ట శక్తులైన క్రిములు, బ్యాక్టీరియా ఉన్నా కూడా నశించుకొని పోతాయి. అందుకని చెప్పేసి ఆ money plant మనం ఇంట్లో పెట్టుకుంటుంటాం. మనీ అనగా కేవలం డబ్బనే కాదు, ఆరోగ్యం కావచ్చు, ధనం, ధాన్యం, బహుపుత్ర లాభం అనేటువంటి కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఈ మధ్య ఏదో ఇంగ్లీష్లో money plant అని చెప్పి చెప్పుకుంటుంటాం. అట్లాంటి పెట్టుకోవడం వల్ల ఏదైనప్పటికీ కూడా అది మంచి కోసం కావచ్చు. అందరూ కూడా ఇళ్లలో money plant ఇంకా అనేక అనేక వృక్షాలు ఉంటాయి, పెట్టుకోవడం వల్ల కూడా ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు కూడా బాగా ఉంటాయి.
ఈ money plant చెట్టుకి సూర్యరశ్మి కూడా అవసరం లేదు. అలాగే మట్టిలో నాటాల్సిన పని కూడా లేదు. అందుకే ఒక బాటిల్ లేదా పాట్స్ వంటి వాటిలో కూడా పెట్టుకున్నా పెరుగుతాయి. కాబట్టి ఈ మొక్కలు ఇంట్లో గదులలో కూడా పెట్టుకోవడం చాలా మంచిదని వారు తెలిపారు. ఇక మనీ ప్లాంట్కి ఉన్న ప్రత్యేకతలు ఇవే. అందుకే చెట్టు పెంచుకోవడానికి సాధారణంగా అందరూ ఇష్టపడుతుంటారు. ఒకవేళ మీ ఇంట్లో గనక లేకుంటే ఇప్పుడే ఓ కొమ్మను తీసుకొచ్చి ఇంట్లో నాటుకోండి. ఇది పెంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని వారు అన్నారు.